హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో పచ్చడితో చేశాను. అదేం పచ్చడో ఇప్పుడు చూసేద్దాము. వీడియోలో క్లియర్గా క్లారిటీగా చూపించి చెప్తాను. టేస్టీ అండ్ హెల్దీ పచ్చడి అనమాట. మీరు కంపల్సరీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా యమ్మీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కొద్దిగా వేసుకుంటున్నాను. చూడండి, మీరు చేసే పచ్చడి క్వాంటిటీని బట్టి చేసుకుంటూ చూసుకొని చేసుకోండి. అంటే కొద్దిగా అంటే ఒక ఫిఫ్టీన్ ఎండుమిర్చి, పదిహేను ఎండుమిర్చిని హాఫ్కి కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీన్ని లో ఫ్లేమ్లో నీట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి, కాస్త కలర్ మారితే సరిపోతుంది. ఇంకా జీలకర్ర ఒక వన్ స్పూన్ దాకా వేసుకున్నాను. అది కూడా వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకో. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకుంటూ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీనిలోనే కరివేపాకు ఒక రెమ్మ కానీ రెండు రెమ్మలు కానీ మీ చాయిస్. ఇంకా వేసుకొని అది కూడా డ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో. ఎందుకు లో ఫ్లేమ్ అని చెప్తున్నానంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి, బాగుంటుందన్నమాట. చే ఇలా చేయడం వల్ల హైలో పెట్టామంటే మాడిపోతుంది కాబట్టి దగ్గొచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇంకా ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం వచ్చేయండి. ఇంకా పాన్ పెట్టేసుకొని సేమ్ పాన్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఇంకా ఆయిల్ ఏం వేయలే వేయనవసరం లేదు. ఎండుమిర్చిలో ఒక టూ స్పూన్స్ దాకా వేసుకున్నాను. ఇంకా అవి తీసిన తర్వాత లైట్గా పాన్ కంటుకొని ఉంటుంది కదా, మినప్పప్పు ఒక కప్పు దాకా వేసుకున్నాను. ఏ కప్పు అయినా వాడుకోండి, ఏ గ్లాస్ అయినా పర్వాలేదు. దాంతోపాటు పెసరపప్పు హాఫ్ హాఫ్ కప్పు దాకా వేసుకోండి. అంటే పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంతా సరిపోతుంది. పొట్టు లేని పెసరపప్పు, మినప గుండ్లు వేసుకున్నాను. మీ దగ్గర ఏ మినపప్పు ఉన్నా అవైలబుల్గా వేసుకోండి. టేస్ట్కి ఎక్కడ మీకు డిఫరెన్స్ ఏమి ఉండదు, ఓకేనా. లో ఫ్లేమ్లోనే ఇవన్నీ ఫ్రై అయ్యే పప్పులు బాగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకోండి. దాంతోపాటు ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా తొక్కు తీసేసి వేసుకుంటున్నాను. తొక్కుతో అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. తొక్కు తీసి వేసుకుంటున్నాను ఈసారి అయితే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, ఎర్రగా వేగాయి కదా. మనకి అవి వేగుతుంటేనే వాటి స్మెల్ అర్థమైపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట, ఓకేనా. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, ఈజీ ఇంగ్రీడియంట్సే. ఇవన్నీ బాగా చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నేను ఈసారి ఈ పప్పులు నలగవు కాబట్టి మ్యాక్సిమం మిక్సీలోనే పెట్టుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇంకా తగినంత ఉప్పు ఒక వన్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను, చిన్న స్పూన్తోనే. మళ్ళీ చెక్ చేసుకొని సరిపోకపోతే లాస్ట్లో వే వేసేసుకోవచ్చు. ఇవి బాగా పౌడర్ అయిన తర్వాత ఇంకా దీనిలోకి నేను చింతపండు లేకుండా మనం పండుమిర్చి పచ్చడి పెట్టుకొని ఉంటాం కదా, అది నల్లగా అయిపోయి ఉంటుంది, పాతగా అయిపోయి ఉంటుంది అని తిన తినబుద్ధి కాదు చాలామందికి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ పచ్చడి వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. దాంట్లో చింతపండు ఉంటుంది కదా, స్పైస్ కూడా తగ్గే ఉంటుంది పాత పచ్చడి అయితే. అందుకే నేను వన్ స్పూన్ దాకా ఈ పచ్చడికి సరిపడా వేసుకున్నాను. మీరు స్పైస్ ఎక్కువగా ఉంది అనిపిస్తే ఎండుమిర్చిని తగ్గించుకోండి. ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పాత పచ్చడి తిన్న ఫీలింగ్ లేకుండా ఎర్రగా కొత్తగా నోరూరించేంత బాగుంటుంది. ఇంకా దానిలో ఆల్రెడీ చింతపండు కూడా ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదనమాట. ఇంకా టొమాటో అవసరం లేదు, పక్కన వేరే చింతపండు కూడా అవసరం లేదు. ఓకేనా? ఇంకా నెయ్యి కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. మీ దగ్గర లేకపోతే ఆయిల్ ఒక్కటే వేసుకొని తాలింపు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకేనా? లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకుంటున్నాను. మీరు కావాలి అనిపిస్తే తాలింపు గింజలు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఓకేనా? నాకు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఈ మూడు వేసుకుంటున్నాను. కుదిరితే ఆల్రెడీ మనం పప్పులు వేసాం కాబట్టి మినపప్పు, పెసరపప్పు, అందుకే పప్పులు వేయట్లేదన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడిని మగ్గించిన అవసరం లేదు. ఒక్కసారి పచ్చడిని వేసేసుకొని లూజ్గా కావాలంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకొని లూజ్ చేసుకోవచ్చు. టిఫిన్లో కూడా అద్దరిపోతుంది. వేసేసుకొని చక్కగా కలిపేసుకొని రెడీగా సర్వ్ చేసేయడమే.